ఎవరెవరు ఉంటారండి?
మా పాలు చచ్చిపోయిందండి.
అవునా? ఇది అద్దెకా?
అద్దెనమ్మా మూడు వేల రెండు వందలు.
అబ్బో.
పింఛను డబ్బులు అలా పోతాయి, ఒక నాలుగు వందలు మూడు వందలు మిగులుతాయమ్మా.
ఇకమ్మా ఈరోజు రాజారావు గారు అని ఒక పెద్ద ఆయన ఉన్నారు. ఆయన ఈరోజు పుట్టినరోజు మాట. అయితే ఆయన లేరు. వాళ్ళ ఇంట్లో మెంబర్స్ ఏం చేశారంటే వాళ్ళ కూతురు గారు ఏదైనా మంచి కార్యక్రమం చేయండి అని చెప్పేసి మనకి ఈ ఇమ్మన్నారు, ఈరోజు ఏదైనా మంచి పని చేయాలని చెప్పేసి. సో నీకు నెలకు సరిపడే సామాన్లన్నీ తీసుకొచ్చాను, ఓకేనా?
అలాగే అలాగే బాబు,
వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ కూడా హ్యాపీగా ఉండాలి, సంతోషంగా ఉండాలి.
అలాగే మీరందరూ సంతోషంగా ఉండాలండి బాబు.
మీరు చెప్పండి.
మీరు బాగుంటేనే మాలాంటి వాళ్ళకి ఒక దారి.
తులసి గారు చెప్పారు, మామ ఒక ఆవిడే ఉంటుంది ఇక్కడ, కొంచెం మామకి ఎవరు లేరు, ఏదైనా సాయం చేయని చెప్పేసి.
అలాగే
అందుకని ఇంకా మీ దాకా రావడం జరిగింది.
అలాగేనమ్మా, చెప్తాను.
అంటే ఎవరికి ఇద్దామా అని కార్యక్రమంలో అనుకున్నాం. ఇంకా ఆవిడ మీ పేరు చెప్పగలని నేను మీకు తీసుకొచ్చాను.
అవును బాబు,
నీకు ఇంటికి వాడే ప్రతి సామాను నీ దగ్గర ఉంది.
అలాగే
సబ్బులు, షాంపూలు, పేస్టులు, పప్పు అన్నీ ఉన్నాయి, ఓకేనా?
అలాగే అలాగే
Thank you so much అండి రాజారావు గారి ఫ్యామిలీ అందరికి కూడా. ఇలాగా ఒక పర్సన్కి హెల్ప్ చేయడం అనేది చాలా గొప్ప విషయం. సార్ ఎక్కడున్నా కానీ ఆయన ఆత్మశాంతి చేకూరాలని మేము అందరూ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇలాగే మరెన్నో మంచి కార్యక్రమాలు చేస్తూ ఉండాలి. మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా ఎప్పుడూ హ్యాపీగా ఉండాలి, మీ ఇంట్లో వాళ్ళందరూ. Thank you so much. ఆ భగవంతుడి బ్లెస్సింగ్స్, ఆ మామగారి బ్లెస్సింగ్స్ మీకు మీ కుటుంబ సభ్యులకి ఎల్లప్పుడూ ఉంటాయి. Thank you everyone. సరే మామ, ఏ వెళ్తున్నామే, బాయ్ బాయ్.
అలాగే బాబు. చచ్చిపోయినా ఏమైనా నాకు ఓకే.
అలాగే వద్దు, మళ్ళీ వస్తాను, మళ్ళీ నెల నెల వస్తాను, ఓకేనా?
అలాగేనమ్మా.
ఓకే, వెళ్తున్నానే.
నా మనస్సుకి ప్రతి క్షణం నువ్వే ప్రపంచం, ఓ సముద్రమై అనుక్షణం పొంగే సంతోషం.